హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ లైవ్కి అందరూ కూడా చూసేయండి. చూసారా, ఇది వచ్చేసి మా ఊర్లోని బద్వేల్ చెరువు. మొత్తం అయితే అలువు అయితే పారుతుంది. అందరూ చూడండి ఎలా వస్తున్నారో. ప్రతి ఒక్కరు కూడా హైడ్ అవ్వకండి, మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఒక్క నిమిషం, లైవ్ లైవ్ లైవ్
మమ్మీ మేము దిగుతాం.
కాసేపు.
మమ్మీ దిగుతానా?
ఏ ఉండు, నేను వస్తాను, నేను వస్తాను, ఉండండి. ఈ బాటి గొలుసులు తీసి
ఈ కింద పెట్టేసి పోతా ఉండవా?
గొలుసులు తీసాను.
ఈడే ఉంది అమ్మ దగ్గర ఉంది, అమ్మ రాదు, అమ్మ రాదు, అమ్మ రాదు.
నేనేం పోను కానీ నువ్వు పోతావా? లేదు కదా, పోతున్నావా? జ్వరం వచ్చింది, జాగ్రత్త.
హాయ్ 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 అండి అందరికీ, హాయ్ అండి. చూసారా, ఇది వచ్చేసి మా బద్వేల్ చెరువు. మొత్తం అయితే
నీ కంపెనీ సైడ్.
అవునండి, చాలా రోజులు అవుతుంది. ఇది వచ్చేసి బద్వేల్ చెరువు అండి. చాలా లోతుందా? లోతుందా? లోపలికి వెళ్ళొద్దండి, ఈడే ఆడుకోండి, నీళ్ళు పడతాయి. ఏయ్ జాగ్రత్త. బద్వేల్ చెరువు తెలుసండి. అవునండి, ఇది బద్వేల్ చెరువు. ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి, అలాగే సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా అందరు కూడా వస్తూ ఉన్నారు, ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు అందరూ. శివ శివ రే శివ చూడు, ఇదో మధు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఏయ్ నిలబడి.
మొన్న కొడుకు రాడు.
ఓకే అండి, బాయ్ అండి, bye bye all of you. ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. చాలా రోజులు అనమాట. ఇది వచ్చేసి దాదాపు ఆరు సంవత్సరాల తరువాత బద్వేలు చెరువు ఇలా నిండుగా నిండిపోయింది. ఇవన్నీ చూడడానికి అందరికీ కూడా కన్నుల విందుగా ఉందండి. ప్రతి ఒక్కరు చూడండి చాలా ఆనందంతో ఈ నీళ్ళలో తినుక ఆడుతూ ఉన్నారనమాట. చాలా అంటే చాలా బాగుంది. మేము ఎప్పుడో చిన్న పిల్లలప్పుడు ఇక్కడైతే వచ్చేసాము, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు రావడం చాలా ఆనందం. ఓకే ఓకే బాయ్ బాయ్ అండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా ఈ ఆనందాన్ని పంచాలని చెప్పేసి ఇలా అయితే లైవ్ అయితే పెట్టేశాను.